హాయ్ ఫ్రెండ్స్, ఇంటర్లింక్లో న్యూ ఇయర్ స్వైప్ పార్టీ దీని గురించి అయితే చాలామందికి తెలుసు. సీనియర్స్కి అయితే మనం చెప్పవసరం లేదు, కొత్త వాళ్ళ కోసం నేను వీడియో చేస్తున్నాను. మీకు న్యూ ఇయర్ స్వైప్ గురించి గట్టా ఇంకా ముందు ముందు తెలుస్తుంది కాబట్టి ప్రస్తుతానికి దీంట్లో మీరు పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే ఇలా క్లిక్ చేసి దానిపైన ఉన్న రెఫరల్ కోడ్ని అయితే ఎంటర్ చేయండి. ఇది నా రెఫరల్ కోడ్ పైది, అది మీరు ఎంటర్ చేసుకోవచ్చు. మీ రిఫరల్ కోడే చూపిస్తుంది అక్కడ, అది కాపీ చేసి కింద పేస్ట్ చేసినా అవ్వదు. కొత్త వాళ్ళది అంటే నాది మీరు చేసుకోవచ్చు, లేదంటే మీ సీనియర్ దన్నా అక్కడ కోడ్ వేసుకుని మీరు సింపుల్గా జస్ట్ ఓకే చేసుకోండి. సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ ఆప్షన్ చూడండి కింద ట్విట్టర్లో ఇది ఫాలో చేయడం, షేర్ చేయడం వల్ల కొన్ని ఒక 100 పాయింట్స్ మన హెచ్సిఎస్ పెరుగుతుంది. అదే రెండో ఆప్షన్ చూడండి, అది కూడా follow and rango share with daily, ఇలా చేయడం వల్ల ఇది ఒక 100, అదో 100, 200 పాయింట్స్ అయితే మనకి హెచ్సిఎస్లో పెంచుకోవచ్చు. ఇక స్వైపింగ్ గురించి అయితే మాత్రం మీకు కొత్త వాళ్ళు కాబట్టి దాని గురించి చెప్పిన అనవసరం. స్వాపింగ్ గురించి అయితే సీనియర్స్ చేసుకుంటారు, ఆల్రెడీ అందులో పార్టిసిపేట్ చేసినా మనకు రాదు. అది కొత్త వాళ్ళు, సీనియర్స్, అలాగే స్వైపింగ్ గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే చేసుకుంటారు. Thanks for watching.